ప్రభువునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు మనుషుల యొక్క ఆయుష్కాలమును గురించి కొన్ని మాటలు మనము విందాం. ప్రతి మంగళవారము ప్రతి మంగళవారము ఆదాము మొదలుకొని ఆదాము మొదలుకొని యెహోషువ వరకు వీరు ఎంతకాలం బతికినారు, వారు ఎలా చనిపోయినారు అనేటువంటి సంగతులు మనము ఆలోచన చేస్తూ వద్దాం. మొట్టమొదటిగా ఆదాము గురించి ఆలోచన చేద్దాం. ఆదికాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనం. ఆదికాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనం. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. చదువుకున్న లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. కనికర సంపన్నుడవు, కృప చూపేటువంటి దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రివి, నీ పా పాదములకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు ఆదాము యొక్క జీవిత దినాల గురించి, ఆయుష్కాలం గురించి వినబోతున్నాం. మీరే జ్ఞాపకం చేసుకోండి, మాతో మీరే మాట్లాడండి. మేము నీ వాక్యమును అర్థం చేసుకొని బ్రతుకున్నట్లుగా నీ కృపా మెండుగా అనుగ్రహించి దర్శించుమని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆదాము బ్రతికిన దినములన్నీయు ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడతడు మృతి పొందెను అని ఉంది. దేవుడైన యెహోవా నేలమట్టితో ఆదామును చేశాడు. వాని నాసికారంధ్రములలో దేవుడు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయినాడు అనేది కనిపిస్తుంది. దేవుడు తన్ను ప్రేమించి ఒక తోటను ఏర్పాటు చేసి ఆ తోటలో అతన్ని ఉంచినట్టుగా మనం చూస్తాం. తనకు ఆహారం ఇచ్చాడు, తనకు నీరు దయచేశాడు. మరి తాను ఎన్నేళ్ళు బతుకుతాడో అన్ని ఏండ్ల వరకు ఏదేను తోటలో ఉండి తాను బ్రతకాలని దేవుడు ఆదేశించి ఏదెను తోటలో ఉంచినట్టుగా మనం చూస్తాం. ఆదాము ఒంటరిగా ఉన్నందువల్ల దేవుడు తన్ను ప్రేమించి తనకు సాటి అయిన సహాయం కూడా దయచేశాడు. ఆనాటి ప్రపంచంలో లేదా ఆనాటి దినాల్లో జంతువులకు పోతు పెంటి అనేటువంటివి దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఆదాము ఒంటరిగా ఉంట చూసి ఆదామున గుడక సాటి అయిన సహాయం చేద్దాము అని ఆలోచన చేసినటువంటి దేవుడు అవ్వను ఇచ్చాడు. ఈ అవ్వ ఆదాము యొక్క పక్కటెముకలలో ఒక ఎముక మాంసము అనేది మనమందరం కూడా ఎరిగిన వాళ్ళమే. వీరిద్దరినీ దేవుడైన యెహోవా ఏదెను తోటలో ఉంచాడు అన్న సంగతి ఎరుగుదుము. అయితే ఆదామునకు చెప్పిన మాట ఏమిటంటే, దేవుడు ఈ తోట చెట్ల ఫలములన్నీ కూడా నువ్వు తినవచ్చు, నిరభ్యంతరంగా తినవచ్చు, అభ్యంతరం లేదు. అయితే తోట మధ్యలో ఉన్నటువంటి రెండు ఫలాలు మాత్రం నువ్వు తినొద్దు అని నరునికి ఆజ్ఞాపించినాడు. ఆ సంగతి ఆదామునకు తెలుసు, ఆ సంగతి అపవాది గుడక తెలుసు. ఆ సంగతి దేవుడు చెప్పంగా విన్నటువంటి వారు ఏదేమైనా అవ్వ ఆదాము లేని సందర్భములో అపవాది మాట విని దేవుడు చేయకూడని పని చేసింది, దేవుడు వద్దన్న పని చేసింది. ఆ తర్వాత వారిద్దరి కళ్ళు తెరవబడ్డాయి అనేది మనము మూడవ అధ్యాయంలో చూస్తాం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి ఎక్కడున్నావు అని అడిగినప్పుడు ఆదాము తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరనై ఉంటిని కనుక నీ ఎదుటికి రాకుండా నేను దాక్కున్నాను అని చెప్పినాడు. నీవు దిగంబరమని నీకు చెప్పిన వాడెవడు? నేను తినకూడని పండ్లు నువ్వు తిన్నావు కదా, అంటే నేను వద్దన్న పండు పండు తిన్నావు కదా అని ప్రభు అతనితో మాట్లాడినట్టుగా మనం చూస్తాం. ఆదాము అవ్వ మీద దొబ్బాడు, అవ్వ సాతాను మీద సర్పం మీద నింద మోపింది. ఆ తర్వాత వారిద్దరిని కూడా శపించాడు దేవుడు. అవ్వను శపించాడు, సర్పమును శపించినాడు. ఆదాముతో కూడా ఈ మాట అన్నాడు. ఆదాముతో కూడా దేవుడు ఈ మాట అన్నాడు. ఏమిటి ఆయన చెప్పిన మాట ఏమిటి అంటే, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అనే మాట మనం ఎరుగుదుము. ఆ మాట మూడవ అధ్యాయంలో ఆ మాట మనం చూడగలుగుతూ ఉన్నాం. మూడవ అధ్యాయంలో ఆదాముతో దేవుడు చెప్పిన మాట మనం ఇందులో గమనించగలుగుతాం. నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువు అనేటువంటి మాట ఆయన చెప్పాడు. ఆ సంగతి మనము ఎరుగుదుము. ఆ తర్వాత జరిగిన సంగతి ఏమిటి? నాలుగవ అధ్యాయానికి వచ్చే లోపల వారికి ఇద్దరి సంతానం చూస్తాం. వారికి ఇద్దరు సంతానం చూస్తాం. మొదటి వాడేమో కయీను, రెండో వాడేమో ఆదాం, సారీ ఏబేలు. మొదటి వాడేమో సేద్యగాడు, పొలం సేద్యం చేసేవాడు. రెండో వాడేమో గొర్రెల కాపరి అని నాలుగో అధ్యాయం మనకు జ్ఞాపకం చేస్తుంది.
ఇరువురు గుడక దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని సన్నిధికి వచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే దేవుడైన యెహోవా ఏబేలు యొక్క అర్పణను అంగీకరించినాడు, కయీను యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు. దానికి కయీనుకు కోపం వచ్చింది. తమ్ముని మీద కోప్పడ్డాడు. దేవుని మీద కోప్పడకుండా తమ్ముని మీద కోప్పడ్డాడు. తమ్ముణ్ణి హత్య చేశాడు. అవునా? మొట్టమొదటి నరహంతకుడు ఎవరు అంటే కయీను. ఏబేలును చంపినాడు. మొట్టమొదటి ఆదామునకు పుట్టినటువంటి కుమారులు వీరిద్దరే. అప్పటికి ఎవరు లేరు భూమి మీద. ఆనాడే అన్నదమ్ముల మధ్య విభేదాలు మనకు కనిపిస్తాయి. తమ్ముని దేవుడు ఆశీర్వదించగా అన్నను దేవుడు ఆశీర్వదించకపోగా కోప్పడాల్సిన దేవుని మీద కానీ తమ్ముని మీద కోప్పడ్డాడు. తమ్ముని హత్య చేశాడు, నరహంతకుడైపోయినాడు, దేశదిమ్మరి తిరిగాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత మరలా ఆదాము మరొక కుమారుని కన్నాడు. అతని పేరు షేతు అనే మాట కనిపిస్తుంది. అవునా? షేతు అనే మాట మనకు కనిపిస్తుంది. అది ఐదవ అధ్యాయంలో మనము చూడగలుగుతాం, లేదా నాలుగవ అధ్యాయంలోనే మనం చూస్తాం. ఇరవై ఐదవ వచనంలో ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన ఏబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరొక్క సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతునకు కూడా కుమారులు పుట్టిరి అన్నమాట కనిపిస్తుంది. షేతు పుట్టాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇక ఐదవ అధ్యాయానికి వచ్చేలోపుగా ఐదవ అధ్యాయానికి వచ్చేలోపుగా మూడవ వచనం చూడండి ఒక మాట. ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి సేతు అను పేరు పెట్టెను. సేతును కనిన తర్వాత ఆదాము బతికిన దినములన్నీ దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఐదవ వచనం, ఆదాము బతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను అనే మాట కనిపిస్తూ ఉంది.
తాను పుట్టినది మొదలుకొని లేదా దేవుడు ఆదామును చేసిన దినం మొదలుకొని ఎన్నాళ్ళు బతికినాడంట భూమి మీద? తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బతికినాడు. తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బతికినాడు ఆదాం. తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బతికి కుమారులను, అవునా, కుమారులను కుమార్తెలను కనెను అని ఉంది. నాలుగో వచనంలో ఆ మాట చూస్తాం మనం. ఎనిమిది వందల ఏండ్లు అతడు, ఎనిమిది వందల ఏండ్లు అన్నమాట తను బతికిన దినములన్నీ కూడా అతడు కుమారులను కుమార్తెలను కనెను. దేవుడే ఆదాము నాకు కుమారులు ఇచ్చాడు, కుమార్తెలు కూడా ఇచ్చినాడు. కుమారులు స్వాస్థ్యము, కుమార్తెలు గర్భఫలం యెహోవా ఇచ్చు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. దేవుడు ఆదామునకు కుమారులు ఇచ్చినాడు, కుమార్తెలు ఇచ్చినట్టుగా మనము చూస్తాం. ఆ తర్వాత ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బతికి అతడు మృతి నొందెను, అతడు మృతి నొందెను, అతడు చనిపోయెను అనే మాట బైబిల్ మనకు చెప్తూ ఉంది. మరి మనం ఎంతకాలం బతుకుతున్నాము ఈ భూమి మీద? దేవుడు మనకి ఎంత ఆయుష్కాలం ఇచ్చాడు ఈ భూమి మీద అంటే, ఇక మన జీవితం గురించి ఆలోచన చేస్తే వాక్యమే చెప్తున్న మాట, ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే జీవితం మన జీవితం అనేది మనం గుర్తుంచుకోవాలా. అవునా? మనం ఇంతలో కనిపిస్తాము, అంతలోనే మాయమైపోతాం. ఇప్పుడుండే అని చెప్తాం, అంతలోనే మాయమై పోతాం. అలాంటి దినాల్లో మనము ఉన్నాము అనేది మనం గుర్తుంచుకోవాలా. యేసుక్రీస్తు ప్రభు రాకడ ఆసన్నమవుతుండగా మరి నీటి మీది బుగ్గలాంటి మన జీవితం, ఎండిపోయి రాలిపోయేటువంటి పువ్వులాంటి మన జీవితం, గడ్డిలాంటి మన జీవితం, ఆవిరిలాంటి మన జీవితం, ఈ జీవితము క్షణభంగురమైంది. ఇంతలో కనిపించి అంతలో మాయమవుతుంది. కాబట్టి మనము బతకాల్సిన బ్రతుకు, మనం జీవాల్సి జీవించాల్సిన జీవితం, దానిని మనము గుర్తుంచుకోవాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
కాబట్టి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటూ, పరీక్షించుకుంటూ ప్రభుకిష్టులుగా జీవించుచు దేవుని కోసమై బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, నిత్య నివాసివైన దేవుడవు, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమందు ఆదాము యొక్క దినములు మీరు మాకు బయలుపరిచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తొమ్మిది వందల ముప్పై ఏండ్లు తాను బతికించినావు దేవా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు. మా ఆయుష్కాలం మేము చూడగా అది బెత్తడంతా అని దావీదు చెప్పినట్టుగా యాకోబు పత్రికలో నేడుండి రేపు అనే మాటను బట్టి వందనాలు. మా జీవితం క్షణభంగురమైంది. ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే మా జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మరొక దినం పొడిగించారు. ఈ దినమంతా కూడా నీ రెక్కల కింద భద్రపరచండి. నీకు ఇష్టలుగా జీవించుటకు మీరే మాకు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.